ప్రజలకు మెరుగైన సేవలు అందించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసూతి కేంద్రాన్ని ప్రారంభించారు. పదిహేను లక్షల రూపాయల వ్యయంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద, బిక్కి, బడుగు వర్గాలకు ఉచితమైన వైద్యం అందించాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు, టీడీపీ నేతలు హాజరయ్యారు.
నెల్లూరు ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో ప్రసూతి విభాగంలో మొత్తం మూడు ఓపీలు, అదేవిధంగా ఒక కౌన్సిలింగ్ సెంటర్, అన్నీ కలగలిపి నాలుగు. రోగులకి మెరుగైన వైద్య సేవలు అందేదానికి జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలను తీసుకుని ఆ యొక్క ప్రజలకి, ఎందుకంటే పేద ప్రజలకి, ఇక్కడికి వచ్చేంత పేద ప్రజలే కాబట్టి మెరుగైన వైద్య సేవలు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క ప్రసూతి వైద్యశాల చాలా నమ్మకానికి పేరుగాంచింది. ఇక్కడ ఇంకా మెరుగైన సేవలు ఆ యొక్క వారందరికీ అందాలని చెప్పని పదిహేను లక్షల రూపాయల వ్యయంతో ఈ యొక్క నిర్మాణాలు చేయటం జరిగింది. దీనివల్ల ఎంతో మేలు జరుగుతుంది. దీనికి పూర్తి స్థాయిలో సహకరించినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో పనిచేస్తున్న సూపరింటెండెంట్ గారికి, ప్రిన్సిపాల్ గారికి, డాక్టర్లకి, ముఖ్యంగా హాస్పిటల్ సలహా మండలి కమిటీ చైర్మన్కి, సభ్యులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో మెరుగైన సేవలు అందించేదానికి స్థానిక శాసనసభ్యుడిగా అద్భుతాలు చేస్తాను, మహోద్భుతాలు చేస్తాను అన్న మాటలు నేను చెప్పలేను. కానీ నా పరిధిలో ఉన్నంత వరకు, నా శక్తి ఉన్నంత వరకు ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలను తీసుకుని ఈ యొక్క రోగులకి మెరుగైన వైద్య సేవలు అందేదానికి నా వంతు ప్రయత్నం స్థానిక ఎమ్మెల్యేగా మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా ఇప్పుడు చేస్తానని చెప్పిన.